ఏమే వెంకమ్మ, ఏం చేస్తున్నావే? ఒకసారి ఇలా రా, కొంచెం ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఆ ఏంటండి పిలిచారు? ఏదో ముఖ్యమైన విషయం అంటున్నారు, ఏంటండి? అవును, నాకు తెలియక అడుగుతాను, మీకు గడ్డమే లేదు కదా, ఎందుకండి రోజు అలా గంటల తరబడి తెగ గీకేస్తుంటారు?
ఓ పిచ్చిదానా, గడ్డం గీయడం మగ లక్షణమే. ఉన్నా లేకపోయినా అలా గీస్తూనే ఉండాలి మరి. సర్లే గాని అప్పాయి దగ్గర ఈ సంవత్సరం మనకి ఇవ్వాల్సిన కౌలు డబ్బులు తీసుకురమ్మని పోలయ్యను పంపాను. ఇంతవరకు రాలేదేమిటి? కొంపదీసి డబ్బులతో రిటర్న్ పారిపోయాడటవా? ఈ మధ్య ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియటం లేదు.
అదేంటండి పాపం పోలయ్యని పట్టుకుని అంత మాట అంటున్నారు? నమ్మకస్తుడని మనం పెళ్లి కాకముందు నుంచి మీ దగ్గర ఉంచుకునే కౌల డబ్బులు తీసుకురమ్మని ఏదో కొద్దిగా ఆలస్యమయ్యేసరికి అంత మాట అంటారేమిటి? మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు.
ఇప్పుడు నేనేమన్నాననే నన్ను పట్టుకొని తాళి కట్టిన భర్తని కూడా చూడకుండా అన్ని మాటలంటావే? డబ్బులు అన్న తర్వాత ఆ మాత్రం జాగ్రత్త ఉండాలి మరి. ఆ అదిగో పోలయ్య మాటలోనే వచ్చాడు. ఆ రారా పోలయ్య, నీ గురించే మాట్లాడుకుంటున్నాం. పొద్దుననగా వెళ్ళావు, పాపం ఏమీ తినలేదు. పోలయ్య ఎంత మంచివాడునని, పోలయ్య లాంటి పనోడు మనకు దొరకడం మన అదృష్టం అని అమ్మగారికి చెప్తున్నా. ఏమో ఏంకమ్మా, మన పోలయ్యకు చిక్కటి పాలతోని కాఫీ పట్టరాపో. ఎంతకీ పోయిన పని ఏమైందిరా? అబ్బాయి డబ్బులు ఇచ్చాడా?
ఇవ్వలేదు బాబు గారు. అప్పయ్య ఏమంటున్నాడంటే పోయినేడు దిగుబడి చాలా తక్కువ వచ్చిందంట. కౌలు డబ్బులకి దిగుబడికి తనకి గిట్టుబాటు కావటం లేదట. అందుకనే ఈ సంవత్సరం సగం డబ్బులే ఇస్తా అంటున్నాడు. సర్లే లింగయ్య గారు మీరు మాట్లాడుకోండని తిరిగి వచ్చాను.
అదేంట్రా అబ్బాయికి మతి ఉండే మాట్లాడుతుండా? కాలువ కింద మాగాని భూమి పట్టుకొని గిట్టుబాటు కావటం లేదంటున్నాడా? డబ్బులు ఎగ్గొట్టి ఉట్టిగానే పొలాన్ని పండించుకుందామని చూస్తున్నాడా ఏంది? అబ్బాయికి నా సంగతి సరిగా తెలియదు. నాకు ఈ ప్రాంత అధ్యక్షుల వారు తెలుసు. ఏమనుకుంటున్నాడు ఏమో. మనం ఈ విషయాన్నే ఊరి మధ్యలో చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుందాం పదా. ఏమే ఏకమ్మా, నేను పోలయ్యతో చెట్టు కింద కూర్చొని ముఖ్య విషయం మాట్లాడాలి. ఆ గోడకి నా ఉండేలు ఉంటది, తీసుకురాపో. అలాగే నా విడిచిన చొక్కా జేబులో రాళ్ళుంటాయి, అవి కూడా పట్టరా.
అలా లింగయ్య ఉండేలు తీసుకుని కొన్ని రాళ్లు జేబులో వేసుకుని పోలయ్యతో కలిసి ఊరి మధ్యలో ఉన్న చెట్టు వద్దకు బయలుదేరాడు.
లింగయ్య గారు, అసలు మీకు ఈ ఉండేలు ఎలా అలవాటైందంటే?
భలే గురి చూసి కొడతారు. మిమ్మల్ని చూస్తే ఎంత మాలావు పిట్టలైనా పారిపోవాల్సిందే.
ఓ ఇదా, చిన్నప్పుడు మా నాన్నగారితో పొలం దగ్గర మంచి మీద పడుకున్నప్పుడు పిట్టలు వచ్చి పొలంలోని పంటలని పాడు చేసేవిరా. వాటిని అదిలించడం కోసం మొదట ఒడిశాలు ఉండేది ఒకటి, దాంతోని వాటిని అదిలిచ్చేవాడిని అనమాట. ఆ తర్వాత ఈ ఉండేలు వాడుతున్నా. ఈ విద్య మా తాతగారి నుండి మా నాన్నగారికి, మా నాన్నగారి నుండి నాకు సంక్రమించాయిరా. అప్పట్లో ఉండేలు పోటీలు కూడా ఉండేవిరా. అందులో ఈ చుట్టుపక్కల వాళ్ళకంటే నేనే ప్రథమ స్థానంలో ఉండేవాడిని. అది సర్లే గాని పోలయ్య, లింగయ్య గారు ఉన్న పలంగా రమ్మంటున్నారని పక్కన అధ్యక్షుల వారు కూడా ఉన్నారని చెప్పి అబ్బాయిని తీసుకురాపో, కౌలు డబ్బులు ఏమంటే పంట పంటం లేదు, గిట్టుబాటు కావట్లేదు అంటాడా. రాని అబ్బాయి సంగతి చెప్తా.
అలా పోలయ్య అప్పయ్యను పిలుచుకురావడం కోసం వెళ్లాడు. లింగయ్య ఒక్కడే చెట్టు కింద కూర్చున్నాడు. బాగా ఆస్తి ఎలా సంపాదించాలా, ఎవరిని బోల్తా కొట్టించాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో దూరంగా ఒక మహిళ నెత్తిన కుండ పెట్టుకుని నీళ్లు తెస్తూ ఉంది. లింగయ్యకు ఉన్నట్టుండి ఒక చిలిపి ఆలోచన వచ్చింది.
ఓహో, మల్లమ్మ కుండనెత్తిన పెట్టుకొని నీళ్లు తీస్తున్నట్టుంది. ఆ మధ్య నా దగ్గర డబ్బులు తీసుకొని ఇంతవరకు వడ్డీ కూడా ఇవ్వలేదు. దగ్గరికి రాని సంగతి చెబుతా. ఉండెల్లో రాయి పెట్టి గురి చూసి కొట్టానంటే దెబ్బకు చిల్లుపడి కుండలో నీళ్ళని పోతాయి. రాని నీ కుండ సంగతి చెప్తా. నా డబ్బులు ఎగ్గొడదామని చూస్తావా?
లింగయ్య గారు బాగున్నారా? మీ డబ్బులు ఇంకో రెండు నెలల తర్వాత ఇస్తాలండి, ఏమనుకోమాకండి. డబ్బులు సర్దుబాటు కాలేదు, అందుకని ఇవ్వలేదు.
ఓహో, డబ్బులు ఇంకో రెండు నెలల తర్వాత ఇస్తావా? అలాగా మల్లమ్మ గారు, సర్లేండి, ఏం చేస్తాం, అట్టాగేమండి, ఇక మీరు వెళ్ళండి.
అలా మల్లమ్మ వెళ్తుంటే ఉండేలుతో రాయి పెట్టి గురి చూసి కుండకేసి కొట్టాడు. ఉండేలులోని రాయి రివ్వున వెళ్లి మల్లమ్మ కుండకు తగిలింది. అంతే, కుండకు చిల్లుపడి కుండలో నీళ్లు మొత్తం కారిపోసాగాయి. అది చూసి లింగయ్య ఆనందపడసాగాడు.
భలే భలే, ఒకే దెబ్బకు కుండకు చిల్లు పడింది. లేకపోతే నా దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొడదామని చూస్తావా?
ఓరి సచ్చినోడా, నేను ఊరి బయట బావి నుండి ఇంత కష్టపడి నీళ్లు మోసుకొస్తుంటే ఉండలతోని కుండలు పగల కొడతావా? నువ్వు నాశనమైపోను, నీకు మాయరోగం రాను. ఇంకా మిగిలిన కుండ నేనేం చేసుకోను? ఇది కూడా నీ ముఖం మీదే కొట్టుకో సచ్చినోడా. అలా మల్లమ్మ కోపంతో చిల్లుపడ్డ కుండను లింగయ్య నెత్తి మీద కొట్టింది. కుండ పగిలి కుండమూతి లింగయ్య మెడకు ఇరుక్కుపోయింది. కుండమూతి ఎంత లాగినా రావటం లేదు. బయటకి ఇంటికి పరిగెత్తసాగాడు.
ఏమేవు నా వెనకెవరు రావటం లేదు కదా, లోపలికి పద, అంటే తలుపులేయి.
ఏంటండి ఏమైంది అంతగా ఆయాసపడుతున్నారు? ఒళ్ళంతా అలా తడిచిపోయిందేంటండి? పగిలిన కుండను మెడకేసుకొచ్చారు ఏమిటి, ఏమైంది? లంక బిందెలు దొరికాయా? బంగారం ఎక్కడైనా పెట్టారా? బంగారం ఒక్కటేనా, ఇంకా వజ్రాలు వైడూర్యాలు ఏమైనా దొరికాయా?
లంకి బిందెలు కాదు, నా బొంద కాదే. ఇందాక నేను పోలయ్య పంచాయతీ చెట్టు కింద కూర్చోటానికి పోయాం కదా, పోలయ్య అప్పాయిని తీసుకురావటానికి వెళ్ళాడు. నేను ఒక్కడే కూర్చొని ఆ దిక్కులు చూస్తుంటే ఇంతలో మల్లమ్మ నీళ్ళకొండ నెత్తిన పెట్టుకొని వస్తుంది. మల్లమ్మ నాకు ఇయ్యాల్సిన డబ్బులు ఇవ్వలేదన్న కోపంతో ఈ ఉండేలతో కుండ పగల కొట్టాను. పగిలిన కుండ తీసుకొని మల్లమ్మ నా నెత్తిన కొట్టిందే. ఇది ఎంత రాగినా రావట్లేదు, కొంచెం తీయవే, మెడకు బిగుసుకుపోయి ఊపిరి ఆడటం లేదు.
ఆ మాయదారి ఉండేదితో బయటకు వెళ్ళొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినరు కదండి. అయినా డబ్బులు ఇవ్వకపోతే గట్టిగా అడగాలి కానీ నీళ్లకుండా ఎందుకు పగలగొట్టారండి? ఇప్పుడు మల్లమ్మ వాళ్ళ ఆయనను తీసుకుని పంచాయతీకి వస్తుందో ఏమో, రోజు ఏదో ఒక గొడవ తీసుకొస్తారు.
లింగగారు, లింగారు, తలుపు తీయండి. బంగారం లాంటి నీళ్ళ కుండ పగలగొట్టారంట, తలుపు తీయండి. అమ్మో, మల్లమ్మ మొగుడు వచ్చినట్టుండే గొడవకి నేను ఇంట్లో లేనని చెప్పి ఏదో ఒకటి చెప్పి పంపివే. ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమో.
నేను ఏదో ఒకటి చెప్పి పంపిస్తా కానీ మీరు ఆ వడ్ల బస్తాల వెనక దాక్కోండి. ఆ రారా లింగయ్య, ఇలా వచ్చావేమిటి? ఈ రోజు పనికి పోలేదా? టీ తెస్తా ఉండు.
అవన్నీ తర్వాత చెప్తాం గారు. లింగ గారిని బయటికి రమ్మనండి. ఇందాక మా మల్లమ్మ నెత్తిన నీళ్ళ కుండతో వస్తంటే ఉండేలతో పగలగొట్టాడంట. ఇవాళ అటు ఇటు తేలిపోవాల్సిందే. అసలే ఆ కుండ ఇరవై రూపాయలు పెట్టి కొన్నాం. బయటికి రమ్మని లింగ గారిని మాట్లాడాలి.
అయ్యో అలా జరిగిందా? భలే పనైందే. లింగయ్య గారు ఇంట్లో లేడు, అధ్యక్షుల వారితో పని ఉండి బయటికి వెళ్ళాడు. కుండ పగిలిన విషయం నాతో చెప్పాడులేరా. ఆయన ఉండెలితో ఏదో పిట్టకి గురి చూస్తే ఆ రాయి పొరపాటున మల్లమ్మ కుండకు తగిలిందట. ఇందులో ఆయన తప్పేం లేదు. అది సరే కాని మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పుడు ఇస్తావురా? మీరు తీసుకుని ఎన్నాళ్ళయిందిరా?
ఇస్తామండి, అవి పారిపోతున్నామా ఏంది? ఇస్తాం. అయినా ఉట్టిగానే ఇచ్చారా? వడ్డీ తీసుకుంటున్నారుగా. ముందు కుండ పగలగొట్టిన లెక్క చూపించమనండి.
ఇలా రోజూ లింగయ్య ఉండెలితో బయటకు వెళ్లడం, గొడవతో ఇంటికి రావడం, ఇంటి మీద గొడవకు వచ్చిన వారితో భార్య వెంకమ్మ మాట్లాడి వాళ్లకు సర్ది చెప్పి పంపించేది. ఇదిలా ఉండగా ఆ ఊరిలో కొత్తగా ఒక స్వామీజీ వచ్చాడు. తన వద్దనున్న ధనసిద్ధిరస్తు మంత్రంతో ఊరిలో పేద ప్రజలకు ధనాన్ని ఇస్తూ ఆకలి వేసినప్పుడు భిక్షాటన చేసి ఊరి ప్రజలకు పెట్టిన భిక్ష తిని ఊరి బయట ఒక చెట్టు కింద కూర్చొని జపం చేస్తూ ఉండేవాడు. ఊరిలో ఎక్కడ విన్నా ధనసిద్ధిరస్తు మంత్రం గురించే మాట్లాడుకుంటున్నారు.
ఏమే వెంకమ్మ, ఇలారా, ఈ రోజుతో మన పంట పండింది. మనకు అపర కుబేర్లుగా మారే రోజు దగ్గరికి వచ్చింది. త్వరగా రావే. ఉత్తెప్పుడేమో ఊరికే ఏమండి ఏమండి అంటావు, ఇలాంటి సమయాల్లో మాత్రం ఎంత పిలిచినా రావు.
ఆ ఆ వస్తున్నానండి. పప్పుల తాలింపుకి కరివేపాకు లేకపోతే పక్కింటి లచ్చమ్మని అడుగుతున్నా. ఆ త్వరగా చెప్పండి, ఏమిటో అవతల తాలింపు వేయాలి.
అవతల మనకు బోల్డంత ధనం రాబోతుంటే కూరలో తాలింపు వేయాలి, కరివేపాకు లేదు కొత్తిమీర లేదు అంటావే పిచ్చి మొహం.
ధనమా? ఎక్కడండి? త్వరగా చెప్పండి. మన దగ్గరున్న ధనాన్ని ఇప్పుడే వచ్చే ధనం తోడైతే మన ఇంటి నిండా డబ్బులే డబ్బులు. ఆ చెప్పండి చెప్పండి, ఎక్కడుంది ధనం?
మన ఊరికి ఒక స్వామీజీ వచ్చాడంట. ఆయన దగ్గర ధన సిద్ధిరస్తు అనే మంత్రం ఉందంట. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ మంత్రం ద్వారా వారికి కావాల్సినంత ధనాన్ని ఉచితంగా ఇస్తున్నాడటే. మనం కూడా వెళ్ళి వెంటనే ధనం తెచ్చుకుందాం పదా.
మనం పేదవారము కాదు కదండి, మనం బాగా డబ్బు పొలం ఉన్నవాళ్ళం కదండి. మరి మనకు ఎలా ధనాన్ని ఇస్తాడు?
ఓ పిచ్చిదానా, మనం పేదవాళ్ళమో ధనవంతులమో ఆ స్వామీజీకి ఏం తెలిసే తెలియదు కదా. అందుకే మనం పేదవారిగా వేషం ధరించి స్వామీజీని కలిసి నాటకం ఆడి ధనం తెచ్చుకుందాం. అదన్నమాట విషయం.
ఓహో, ఇప్పుడు అర్థమైందండి. మీది బుర్రై బుర్ర. మీరు ఎంత తెలివి కలవారండి. పదండి వెంటనే వెళ్దాం. నేను లోపలికి వెళ్లి తయారై వస్తా, మీరు కూడా తయారవ్వండి. అలా వెంకమ్మ లోపలికి వెళ్లి చక్కగా తల దువ్వుకుని పట్టుచీర కట్టుకుని పెట్టెలో ఉన్న బంగారు నగలు, వడ్డానం, బంగారు గాజులు ధరించి బయటకు వచ్చి భార్యను చూసి లింగయ్య బిత్తరపోయాడు.
ఏంటి అవతారం, మనం పెళ్లికి ఏమన్నా పోతున్నాం అనుకున్నావా? ఓ పిచ్చిదానా, నిన్ను ఈ అవతారంలో ఆ స్వామీజీ కనుక చూసిండంటే మన బంగారం మొత్తం మాయం చేసి పేదవాళ్ళకి పంచి పెడతాడు. పేదవాళ్ళలాగా తయారవ్వే త్వరగా. మన ఇంటికి అప్పుడప్పుడు అడుక్కోటానికి వస్తారు కదా, అలా తయారు కావాలి. వెళ్ళు వెళ్ళు, అవన్నీ తీసేసి నేను చెప్పినట్టు తయారు కాపు.
అలా భార్యాభర్తలిద్దరూ చిరిగిన బట్టలు ధరించి చింపిరి జుట్టుతో పేదవారిలాగా తయారయ్యి బయటకు వచ్చారు. ఇంతలో పోలయ్య వారింటికి వచ్చాడు. లింగయ్య వెంకమ్మను ఎగాదిగా చూశాడు.
బాబు గారు, అమ్మగారు, ఏంది ఇది కళా నిజమా? ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో అందరికంటే ధనవంతులైన మీరు ఇలా ఉన్నారేంటి? రోజు మిమ్మల్ని ఇలా చూడండి, ఒకవేళ నా కళ్ళకేమైనా జబ్బు వచ్చిందంటారా? బాబు గారు, బాబు గారు, మీరు మీరేనా?
ఎవరయ్యా నువ్వు? మమ్మల్ని బాబు గారు అమ్మగారు అంటున్నావు. మేము అడుక్కునే వాళ్ళమయ్యా. మూడు రోజుల నుంచి అన్నం కూడా తినలేదు తెలుసా. అన్నం అడుక్కోవటం కోసం ఈ ఇంటికి వచ్చామన్నమాట. భలే ఉందా, మమ్మల్ని పెట్టుకొని బాబుగారు అమ్మగారు అంటున్నావు. నువ్వు కూడా ఏమనుంటే దానం చేయి బాబు, బాగా ఆకలిగా ఉంది.
అలా పోలయ్యతో అడుక్కునే వారిమి అని చెప్పి ధనం కోసం స్వామీజీ ఉండే చెట్టు వద్దకు వెళ్లాడు. పాపం పోలయ్యకు ఏమీ అర్థం కాక వారు వెళ్లిన వైపు చూస్తూ ఉన్నాడు.
ఇదేంటి లింగే గారు అలా మాట్లాడుతున్నారు? అమ్మగారు కూడా అలా అడుక్కునే దానిలో ఎందుకుంది? పొద్దునే గాని నువ్వు లింగే గారు ఇద్దరం కలిసి చెట్టు కింద మాట్లాడుకుంది. ఎంతలోనే ఏం జరిగింది? నాకేమన్నా మతి భ్రమించిందా? ఏమన్నా జబ్బు వచ్చిందా? నా కళ్ళకేమన్నా అయిందేమో? అసలు నేను ఎవరిని, ఎక్కడెందుకున్నాను, నా పేరేమిటి? ఆ మాది పక్క ఊరు. నేను బాగా డబ్బున్న ఆసామిని. కూలి వాళ్ళ కోసం ఈ ఊరు వచ్చానన్నమాట.
పాపం పోలయ్యకు లింగయ్య దంపతులను అలా చూసి మతి భ్రమించి తనలో తను నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇంకో పక్క లింగయ్య దంపతులు స్వామీజీని కలిసి తాము పేదవారిమి అని చెప్పి సహాయం చేయమన్నారు.
స్వాములవారికి దండాలు. నేను నూకాలయ్యండి, ఇది నా భార్య నూకాలమ్మ. మేము చాలా పేదవారిమి. తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక ఇంటింటికి తిరుక్కుంటూ అడుక్కుంటూ వీధుల పక్కన మురిక్కాళ్ళ పక్కన జీవిస్తున్నామండి. స్వాములోరు, మీరు ఎలాగైనా మమ్మల్ని కరుణించి మమ్మల్ని ధనవంతులు చేయండి స్వాములోరు.
అవును స్వామీజీ, మాకు నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆస్తిపాస్తులు అసలే లేవు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఇంటింటికి తిరిగి అడుక్కుంటూ ఉంటాము. మమ్మల్ని ధనవంతులను చేసి మమ్మల్ని ఆదుకోండి స్వామి.
బిడ్డలారా, మీ బాధ నాకు అర్థమైంది. నేను పేదవారికి నా దగ్గరున్న ధన సిద్ధిరస్తు మంత్రం ద్వారా ధనవంతులను చేస్తున్నాను. మీరు పేదవారు కాబట్టి మిమ్మల్ని కూడా ధనవంతులుగా మారుస్తాను. ఈ రోజు పౌర్ణమి. ఇంకో గంటలో గ్రహాలు నా మంత్రానికి అనుకూలిస్తాయి. కానీ ఇందులో ఉన్న ప్రమాదం గురించి ఒకసారి మీకు చెప్తా వినండి. నా దగ్గరున్న ధన సిద్ధిరస్తు మంత్రం కేవలం పేదవారికి మాత్రమే పనిచేస్తుంది. ఎవరైనా తప్పుడు సమాచారం చెప్పి మోసం చేయాలని ప్రయత్నం చేస్తే ఈ మంత్రం ద్వారా వారికి తీవ్ర దుష్పరిమాణాలుంటాయి. మళ్ళీ ఆలోచించుకొని అడగండి.
ఇందులో ఇంకా ఆలోచించడానికి ఏం లేదు స్వామి. మేము కటిక పేదవారిని, మమ్మల్ని తక్షణమే ధనవంతులుగా మార్చండి స్వామి.
సరే, అలాగే మీ కోరిక ప్రకారం మీకు కనకరాసులు కురిపిస్తా. మీ ఇద్దరు దంపతులు అలా దూరంగా నిలబడి ఆకాశం వంక చూస్తూ ఉండండి. నేను మంత్రం జపిస్తాను. వెంటనే మీకు ఆకాశం నుంచి ధనరాశులు మీ ఒంటిపై కురుస్తాయి. మీరిక చాలు వద్దు అనే వరకు కురుస్తూనే ఉంటాయి. అందులో మీరు మోయగలిగినన్ని తీసుకువెళ్ళవచ్చు.
లింగయ్య దంపతులు తన రాసుల కోసం స్వామీజీ చెప్పినట్టు దూరంగా వెళ్లి ఆకాశం వంక చూడసాగారు. స్వామీజీ మనస్సులో ధనసిద్ధిరస్తు మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. లింగయ్య దంపతులు ఆనందంతో కనకరాసుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఏమే వెంకమ్మ, చూసావా మన నటన చూసి స్వామీజీ వెంటనే మనం పేదోళ్ళం అనుకొని నమ్మి మనకు ధనరాశులు కురిపిస్తున్నాడు. ఇంతకీ ధనం ఒక్కసారి కుప్పలాగా మీద పడుద్దంటావా, లేకపోతే వాళ్ళలాగా సన్నగా పడుద్దంటావా? ఇంకా పడటం లేదబ్బా, స్వామీజీ మంత్రం ఇంకా పూర్తి కాలేదేమో. ఆ అదిగో ఆకాశంలో ఎర్రగా ఏదో మన వైపే వస్తున్నాయి, చూసావా? అదంతా బంగారం. అదిగో ఇంకో నాలుగు వస్తున్నాయి, ఇప్పుడే కొలిమిలోంచి తీసినట్టే మండే కణాల్లా ఉన్నాయి. వీటితోనే మనం ఇంకా ధనం పోగేయాలి. ఆ వచ్చేసాయి, దగ్గరికి వచ్చేసాయి. అవన్నీ నా తువాల నిండా, పంచె నిండా, చొక్కా నిండా పోసి మూట కట్టి ఇంటికి తీసుకుపోదాం.
అలా ధనరాశుల కోసం ఎదురు చూస్తున్న లింగయ్య దంపతుల మీద నిప్పు కణికలు కురవసాగాయి. నిప్పుల మీద పడి ఒళ్ళంతా బొబ్బలొస్తున్నాయి. ఇద్దరు ఎటు వెళితే అటు వచ్చి మీద పడుతూ ఉన్నాయి. ఇద్దరు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు.
ఓరి నాయను, కాపాడండి కాపాడండి రా బాబు, ఒంటి నిండా నిప్పులు కురుస్తున్నాయి, ఒకటే మంట. ధనరాశులు వద్దు ఏమొద్దు స్వాములోరు, వాటిని ఆపండి స్వామి. నిప్పులు నెత్తిన పడి ఉన్న నాలుగింటికలు కాలిపోతున్నాయి. వామ్మో వాయ్యో, చొక్కా కాలిపోతుంది, పంచె కాలిపోతుంది, కాసేపు ఉంటే అన్ని కాలిపోయేలాగున్నాయి స్వామి, కాపాడండి. బుద్ధి తక్కువ పొరపాటున మేం పేదవారిమని అబద్ధం చెప్పాను స్వామి, దురాశకపోతే ఇలాగే జరుగుద్ది మరి. స్వామి కాపాడు స్వామి, మేం పేదవాళ్ళం ఏం కాదు స్వామి, బాగా డబ్బులు ఉన్నోళ్ళం, కాపాడు స్వామి.
వెంటనే నిప్పు కణికలు నీటి వర్షంలా మారి లింగయ్య దంపతుల మీద కురవసాగాయి. నీళ్లు వంటి మీద పడేసరికి మంట తగ్గి అలాగే వర్షంలో పూర్తిగా మంట తగ్గే వరకు ఉన్నారు. ఉన్నట్టుండి వర్షం ఆగిపోయి మంటలు తగ్గిపోయాయి. ఒంటి మీద బొబ్బలు మాయమైపోయాయి. వారి వస్త్రధారణ కూడా మారిపోయి ధనవంతులుగా అయిపోయారు. ఇద్దరు స్వా మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.